Hello all, welcome to my channel. ఈరోజు దోసకాయతో కాల్చిన పచ్చడి తయారు చేస్తున్నాను. ఈ కాల్చిన పచ్చడి చాలా డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. ఈ కాల్చడం వల్ల ఆ పొగ స్మెల్, స్మోకీ ఫ్లేవర్ అంటారు కదా, ఆ ఫ్లేవర్ అంతా వచ్చి చాలా బాగుంటుంది పచ్చడికి. కాలిన తర్వాత దీన్ని తీసి చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడు పచ్చడికి ఎండుమిరపకాయలు వేయించుకోవాలి. మీరు తినే కారాన్ని బట్టి వేసుకోవాలి ఎండుమిరపకాయలు. ఎండుమిరపకాయలు మంచి కలర్ వచ్చే వరకు వేయించుకొని తర్వాత దాన్ని ఆ ప్లేట్లోకి తీసుకోవాలి. అదే ప్యాన్లో నూనె వేయకుండా ఒక స్పూన్ పల్లీలు కూడా వేయించుకోవాలి. పల్లీలు కూడా బాగా వేయి వేయించుకోవాలి. పచ్చిగా లేకుండా ఉండేలాగా వేయించుకోవాలి పల్లీల్ని. ఈ పల్లీలు కూడా వేగిపోయిన తర్వాత ఈ ప్లేట్లోకి తీసి చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడు కాలిన దోసకాయని ఇలా నీళ్ళల్లో వేసి ఇలా చేత్తో పాముతూ ఉంటే తొక్క చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఈ రకంగా మొత్తం అంతా తొక్క కూడా తీసుకోవాలి. కాల్చిన పచ్చడి మామూలుగా పచ్చి దోసకాయ పచ్చడి కన్నా కూడా చాలా డిఫరెంట్ టేస్ట్ వస్తుంది, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ తొక్కంతా వచ్చేసింది. దీన్ని కట్ చేసి లోపల ఉన్న గింజలన్నీ కూడా ఇలా స్పూన్తో సెపరేట్ చేయాలి. గింజలు ఇష్టపడేవాళ్ళు గింజలతో కూడా గ్రైండ్ చేసేసుకోవచ్చు. ఈ గింజలన్నీ తీసేసిన తర్వాత దాన్ని కట్ చేసుకొని అప్పుడు మిక్సీ జార్లో వేసుకోవాలి. ఈ దోసకాయ పుల్లగా ఉంటే చింతపండు అవసరం లేదు, లేకపోతే కొద్దిగా చింతపండు కూడా వేసుకోవాలి పచ్చడికి. ఇప్పుడు ఈ ముక్కలు మిక్సీ జార్లో వేసుకొని ఎండుమిరపకాయ ముక్కలు, పల్లీలు వేసుకుని తరిగి పెట్టుకున్న కొత్తిమీర, ఇవి పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. కొత్తిమీర ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది, రుచి బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది కొత్తిమీర. మంచి ఫ్లేవర్ కూడా వస్తుంది. ఆ పచ్చడికి సరిపడా ఉప్పు, పసుపు వేసి గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం ముక్కడక్కడ ముక్కలు తగిలేలా చేసుకుంటే పచ్చడి బాగుంటుంది. ఇప్పుడు నూనె వేడైన తర్వాత పోపు వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ మినప్పప్పు, ఒక పావు స్పూన్ ఆవాలు వేసి వేయించుకోవాలి. కొద్దిగా ఇంగు కూడా వేసుకోవాలి. ఈ పోపు అంతా కూడా మంచి గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఈ పోపు బాగా వేగితేనే పచ్చడికి మంచి సువాసన, రుచి కూడా వస్తుంది. ఇప్పుడు పోపు అంతా కూడా వేగిపోయింది. ఇప్పుడు ఈ పచ్చడి అంతా అందులో కలిపేయడమేను.
ఈ వేడిగా ఉన్న పోపులో ఈ పచ్చడి కలపడం మూలాని పోపు వాసన అంతా కూడా పచ్చడికి బాగా పట్టి టేస్ట్ బాగుంటుంది పచ్చడి. ఇలా వన్ మినిట్ ఉంచితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయడమే. ఇప్పుడు ఈ పచ్చడి అన్నంలోకి బాగుంటుంది, రోటీలోకి బాగుంటుంది, దోశ, ఊతప్పం అలాంటి టిఫిన్స్లో నంచుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే రెడీ పచ్చడి.